ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి కార్యక్రమాలలో గౌరవ పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళా చక్రపాణి ముఖ్య అతిథులుగా హాజరై ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా గౌరవ పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళా చక్రపాణి మాట్లాడుతూ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు నాటి భారత స్వతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీజీ గారితో కలిసి పోరాడారు. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంకి జరుగుతున్న అన్యాయంపై ఎదిరించి నాటి సాయుధ పోరాటం నుండి తెలంగాణ తొలి మలిదశ ఉద్యమలలో తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ నుండి కేసీఆర్కి అలాగే ఎంతో మంది ఉద్యమకారులకు సహాయ సహకారాలు అందించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో తనదైన ముద్ర వేశారు. ఈ క్రమంలో మొట్టమొదటిగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం తన మంత్రి పదవికి కూడా రాజీనామా చేసిన మహోన్నత వ్యక్తి మార్గదర్శకుడు ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారు అని అన్నారు. ఇలా అన్ని వర్గాల కులాల ఐక్యత కోసం, సంక్షేమం కోసం కృషి చేసిన పద్మశాలి ముద్దుబిడ్డ కొండ లక్ష్మణ్ బాపూజీ గారి సేవలను గౌరవిస్తూ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రివర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి ఉత్సవాలను ప్రభుత్వ పరంగా నిర్వహించేలా ఉత్తర్వులు జారీ చేశారు. అదేవిధంగా ఆయన పేరుపై తెలంగాణ రాష్ట్ర ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యానవన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా సిరిసిల్ల పట్టణంలోని పద్మశాలి కుల బాంధవులతో పాటుగా అన్ని వర్గాల కులాల పెద్దలతో నాయకులతో కలిసి ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారికి పూలమాలలతో ఘన నివాళులర్పించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వారి ఆశయాలను కొనసాగించేలా సమాజం ముందుకు సాగాలని కోరుకుంటున్నాం అని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు గాజుల బాలయ్య, సిరిసిల్ల శాఖ అధ్యక్షులు Goli Venkataramana, municipal vice chairman Manche Srinivas, councillor సభ్యులు, కోఆప్షన్ సబ్ యులు, ఇతర ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గూడూరి ప్రవీణ్, జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్, బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షులు నాగుల శ్రీనివాస్ మొదలగు రాజకీయ పార్టీల నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు, పద్మశాలి కుల బాంధవులు మొదలగు వారు పాల్గొని ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను కొనసాగించాలని నినాదాలు చేస్తూ పూలమాలలతో వారికి ఘన నివాళులర్పించారు.
గారి వర్ధంతి సందర్భంగా వారి తొలితరం మరియు మలితరం తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న స్వాతంత్ర సమరయోధులైన మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని వారి వర్ధంతి సందర్భంగా వారికి పద్మశాలి సంఘం పక్షాన వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భ వారి వర్ధంతి సందర్భంగా వారి ఆశయాలను కొనసాగించాలని అందరికీ మా మాటగా మరొక మరొకసారి పద్మశాలి సంఘం పక్షాన వారి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
సిరిసిల్ల పట్టణంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి పద్మశాలి కుల బాంధవులు, అన్ని కుల సంఘాలు, అన్ని వర్గాల ప్రజల సమక్షంలో ఘన నివాళులు కూడా సమర్పించుకోవడం జరిగింది. మరి ఎందుకంటే వారు తొలి దశ మలి దశ తెలంగాణ ఉద్యమము, మరి రజాకార్ల ఉద్యమం అప్పుడు కూడా మరి కొట్లాడి కొట్లాడిన మహనీయులు, వారిని స్మరించుకుంటూ ఈరోజు అందరి సమక్షంలో కూడా ఘన నివాళులు కూడా సమర్పించుకోవడం జరిగింది. మరి ఎందుకంటే అంతేకాకుండా కూడా మన తెలంగాణ రాష్ట్రంలో మా రాష్ట్రానికి కూడా మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్నంటే ఉండి వారి సలహాల మీదకు మన తెలంగాణని ఎలా ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని కూడా సలహాలు చెప్పుకుంటూ మరి ముందుకు తీసుకెళ్ళిండ్రు. అంతేకాకుండా కూడా మొన్న మొన్న చాకలి ఐలమ్మ వర్ధంతి కూడా జరిగింది. మరి అట్లాంటి పో పోరాలే వ్యక్తులకు కూడా వీరి సలహాలు కూడా ఇచ్చుకుంటూ వారిని ముందుకు తీసుకెళ్ళిన గొప్ప మహనీయులు. మరి అంతేకాకుండా మరి వారి జయంతి కూడా ఈ నెల ఇరవై ఏడు నాడు చేయడం జరుగుతుంది. మరి అన్ని కుల సంఘాల అధ్యక్షులు, అన్ని కులాల వర్గాలు అందరము ఒక కమిటీ ద్వారా ఏర్పాటు చేసుకొని వారిని ఒక పెద్దగా చేసుకుంటే బాగుంటుందని ఒక మంచి ఆలోచన. మన మరి మనం అంతేకాకుండా కూడా మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్ళి మరి పోయినసారి ఇదే చౌరస్తాలో కూడా చేసుకోవడం జరిగింది. అదే పూర్తి స్థాయిలో మనందరం కలిసి కట్టి చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాలు పాల్పంచుకుంటున్న అందరికీ నమస్కారం.
జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను.
పులి అంటే మేము పులులమే కానీ కాగితం పులులం.
మేము పురులమే కరెక్టే.